నిరుద్యోగులకు DSC రాయాలనే కల అనేటువంటిది దాదాపుగా ఇంకా దూరమే పోతుంది, కానీ దగ్గర రావడం అనేటువంటిది లేదు.
ఎదగాలి అనే కసి మనలో ఉంటే అన్ని కాలాలు కలిసి వస్తాయి. మనం చేయాల్సిన కృషి చేయకుండా కాలాన్ని, అదృష్టాన్ని నమ్ముకోవటం కరెక్ట్ కాదు.
చాలామంది ఉపాధ్యాయులు ఏమంటున్నారంటే మాకు సపరేట్ TET ఉండాలని చెప్తున్నారు. అస్సలు ఉండొద్దు, సపరేట్ TET అస్సలకి పెట్టొద్దు. అందరికీ TET ఒకే రకంగా ఉండాలి. NCTE rule ప్రకారం సపరేట్గా వాళ్ళకి మాత్రమే TET అనేటువంటిది లేదు ఇక్కడ. నమస్తే. అసలు నిరుద్యోగులకు DSC రాయాలనే కల అనేటువంటిది దాదాపుగా ఇంకా దూరమే పోతుంది, కానీ దగ్గర రావడం అనేటువంటిది లేదు. ఎందుకు చెప్తున్నాను అంటే అసలు DSC రాస్తున్నాం అనేటువంటిది లోపే మళ్ళీ TET అనేటువంటిది నిరాశ కలిగించేటువంటి వార్త అనేటువంటిది రావడం జరుగుతుంది. అంటే TET qualify కానులకేమో TET వేస్తేనే మంచి సార్ అని అనుకుంటూ ఉంటారు, కానీ మెగా DSC కాబట్టి తప్పకుండా TET ఉండాల్సిందే అనేటువంటిది మరి కొంతమంది వాదన. అయితే TET ఏదో నిరుద్యోగులపైన ప్రేమ ఉండి కాదు ఇది వేసేది, ఇది కంపల్సరీగా ప్రమోషన్ వలన ఏర్పడేటువంటి ఖాళీలు 8 నుంచి 10,000 ఖాళీలు అనేటువంటిది కలుస్తాయి కాబట్టి వేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే దీంట్లో రెండు రకాలుగా ఉన్నాయండి ప్రభుత్వం ఆలోచించేది. నిజంగా న్యాయ నిపుణులకు కూడా వాళ్ళు నిన్న ఫైల్ పంపడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఒకవేళ ప్రమోషన్స్ అనేటువంటిది TET నిర్వహించి కొద్దిగా లేట్ ప్రాసెస్ అయితే, ఒకవేళ మేము TET నిర్వహిస్తాము కానీ మళ్ళీ కోర్టులో ఏమైనా కేసులు ఉండి మళ్ళీ ఏమైనా ఆగిపోతే ఆ పోస్టులు అన్నీ కూడా మేము మళ్ళీ నోటిఫికేషన్ అదనపు నోటిఫికేషన్లో వేసుకోవచ్చా, మళ్ళీ దీనికి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనేటువంటిది ఫైల్ అనేటువంటిది గవర్నమెంట్ న్యాయ నిపుణులకు పంపించడం అనేటువంటిది జరిగింది. అది ఏం సమాధానం వస్తుంది అనేటువంటిది వేచి చూడాల్సిందే మనం అందరం కూడా. అయితే ప్రభుత్వం అయితే పకడ్బందీగా ఉందండి, కానీ నిరాశ ఏంటంటే టెట్టేనా జీవితం, ఎన్నిసార్లు రాయాలనా అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. కానీ 6 నెలల లోపు ఇదంతా ప్రాసెస్ అయిపోతుందా అనేటువంటి చాలామంది అడుగుతూ ఉన్నారు. నిజంగా ఏప్రిల్లో TET ఉంటుందని దాదాపు చాలామంది అంటున్నారండి, పేపర్లో కూడా వచ్చింది. ఏప్రిల్లో TET ఉంటే ఏప్రిల్లో అయిపోతే మనకు కామన్గా మే, జూన్ 2 నెలలు, అంటే జూన్లో ఎగ్జామ్ ఉండడానికి అవకాశం అయితే మెండుగా ఉన్నాయనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. కానీ జూన్లో ఎగ్జామ్ అయిపోతే మళ్ళీ రిజల్ట్ రావడానికి టైం తీసుకోకుండా తప్పకుండా జూన్ చివరి వారంలో లేకుంటే జూలై ఫస్ట్ వారంలో తప్పకుండా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది చేస్తేనే కొద్దిగా నిరుద్యోగులకు న్యాయం చేసినట్లు అవుతారు. కాబట్టి నిరుద్యోగులకైతే అంటే పుండు మీద కారం చల్లినట్టే అవుతుంది. అసలు ఇక్కడ ఉపాధ్యాయులు ప్రమోషన్ ఇస్తారా లేదా అనేటువంటి కేసులు ఒకవైపు ఉంటే, అసలు TET అనేటువంటిది మరొక వైపు అయితే, అసలు ఎన్ని పోస్టులు ఉంటాయనేది తెలియక ఇవన్నీ కూడా అసలు సతమతం అవుతున్నాం. బట్ ఒకటి మాత్రం వాస్తవం, 100% గవర్నమెంట్ తలుచుకున్నది మెగా DSC వెయ్యాలని. ఆ మెగా DSCలో నీ పోస్టు ఉండాలంటే సహనం, ఓపిక అనేటువంటిది అవసరం మిత్రమా. చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా సహనం, ఓర్పు ఉండి ముందుకు నడవాల్సిందే. ఎందుకంటే ఇలాంటివి కామన్గా వస్తూనే ఉంటాయి. ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు నిజంగా చెప్తున్నా, ఒక 2-3 సంవత్సరాలకి వెళ్ళి మీరు ఓపికతోటి ఉన్నారు, సహనంతో ఉన్నారు, ఎవరికి ఏం చెప్పుకోలేక, వేరే ఎగ్జామ్ ప్రిపేర్ కాలేక, అసలు ఎవరికి ఏం చెప్పుకోవాలని అర్థం కాక మన లోపల మనమే మదన పడుతున్నాము, బాధపడుతున్నాము, ఇవన్నీ భరిస్తూ ఉన్నాము. కానీ మెగా DSCకు ఒక మార్గం సుగమం చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నది. కాబట్టి ఈ ఫైల్ అనేటువంటిది న్యాయ నిపుణులకు వెళ్ళింది. ప్రమోషన్స్ ఇచ్చేటువంటి యొక్క వేకెన్సీ అనేటువంటిది కలుపుకొని అదనపు నోటిఫికేషన్ అనేటువంటిది మేము ఇచ్చుకోవచ్చా అనేటువంటిది ఒక ప్లాన్ అయితే చేస్తూ ఉన్నది. కాబట్టి కొద్దిగా పకడ్బందీగానే ప్రభుత్వం వెళ్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. కాబట్టి 100% ఆ రకంగా పాజిటివ్ తోటే ఉండాలి మనము. ఆ రకంగా ప్రమోషన్స్ కూడా కలుపు దాదాపుగా 18,000 నుంచి ఆ పై చిలుకు 20 కావచ్చు, 22,000 కావచ్చు, అన్ని పోస్టులతోటి మెగా DSC వేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉన్నది. కాబట్టి పాజిటివ్గా ఉండాల్సిందే, ఇంకా ఉండి తీరాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి 100% మీ ప్రిపరేషన్ని అలాగే కొనసాగించండి. ప్రిపరేషన్ను వదిలిపెడితే నువ్వు పరిశాన్ అవుతావు మిత్రమా, ఒక్కసారి ఆలోచించండి. సక్సెస్ అనేటువంటిది ఊరికే రాదు. కన్నీళ్ళు రావాలి, కష్టాలు రావాలి, అవన్నీ దాటుకొని పోవాలి, అవమానాలు భరించాలి. హేళన చేసిన వాళ్ళు మన తలకాయ కింద వేసుకొని పోయేటట్టు చేస్తుంటారు. అలాంటి సమాజాన్ని మనం దాటుకొని వెళ్ళాలి. తర్వాత మనం ఏంటో చూపించిన తర్వాత తల ఎత్తుకొని జీవించేటట్టుగా ఉండేటువంటి నీ యొక్క సక్సెస్ అనేటువంటిది అన్నిటికీ సమాధానం ఇచ్చే విధంగా నీ లైఫ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి మీరు తప్పకుండా మీ ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి మిత్రులారా. ఏది ఏమైనా 100% DSC అనేటువంటిది ఉంటుంది. దాని ముందు TET అనేటువంటిది ఏదో మనపైన ప్రేమ అనేటువంటిది కాదు, బట్ ఉంటుంది అనేటువంటి విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇది ఉపాధ్యాయులకు కావాల్సినటువంటి ఇది. కానీ చాలామంది ఉపాధ్యాయులు ఏమంటున్నారంటే మాకు సపరేట్ TET ఉండాలని చెప్తున్నారు. అస్సలు ఉండొద్దు, సపరేట్ TET అస్సలుకి పెట్టొద్దు. ఈజీ ఈజీగా బిట్స్ ఇచ్చి ఏదో మేము క్వాలిఫై అయినా కాదు. అరే అందరికీ TET ఒకే రకంగా ఉండాలి. NCTE rule ప్రకారం సపరేట్గా వాళ్ళకి మాత్రమే TET అనేటువంటిది లేదు ఇక్కడ. కాబట్టి 100% అందరికీ కలిపే TET ఉంటుంది. ఆ TET అయిపోయిన తర్వాతనే DSC ఉంటుంది. కానీ ఒక పకడ్బందీగా ఒక డేట్ అనౌన్స్ చేసేటట్టుగా ప్రభుత్వం ఆలోచన చేస్తే అందరికీ న్యాయం అయితే జరుగుతుంది. కాబట్టి 100% అయితే TET plus DSC అంటే TET అయిపోయిన తర్వాతనే DSC అనేటువంటిది మెగా DSC అయితే ఉంటుంది అనేటువంటిది ప్లానింగ్ చేస్తున్నటువంటి ప్రభుత్వానికి చూస్తే మనకు అర్థమవుతున్నది. కాబట్టి 100% మీ యొక్క ప్రిపరేషన్ని అలాగే కొనసాగించండి. మీ ప్రిపరేషన్ లెవెల్ని అదే రకంగా తీసుకుపోవడానికి మీకు అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు అనేటువంటిది అనుకూలంగా మార్చుకునేటట్టు మీ జీవితం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thanks for watching. All the best. Bye. జై హింద్.